Hi friends, welcome back to my channel. ఇవాళ మరో ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అసలు ఒక ఊరంటే ఎలా ఉంటుంది? ఎంత కాదన్నా కనీసం రెండు మూడు వేల మంది అయినా నివసిస్తూ ఉంటారు. ఏ మారుమూల గిరిజన గ్రామాలో, గూడాలో అయితే ఆ సంఖ్య వందల్లోనో పదుల్లోనో ఉండవచ్చు. కానీ కేవలం ఒకే ఒక్క వ్యక్తి మాత్రమే నివసించే గ్రామం ఉందంటే నమ్ముతారా మీరు? కానీ ఇది నిజం. ఆ గ్రామం ఏంటో తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. కేవలం ఒకే ఒక్క వ్యక్తి మాత్రమే నివసించే గ్రామం ఎక్కడుంది అని అంటే అమెరికాలోని నెబ్రాస్కా రాష్ట్రంలో ఉంది. ఆ గ్రామం పేరు మెనోవి. ప్రెజెంట్ ఓన్లీ వన్ పర్సన్ నివసిస్తున్న ఈ గ్రామం గురించిన వార్త ఒకటి నెట్టింట హల్చల్ చేస్తూ ఉండగా అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. మెనోవి గ్రామం ప్రపంచంలోనే అతి చిన్నదని పర్యాటక నిపుణులు చెప్తున్నారు. మొత్తం యాభై నాలుగు హెక్టార్లో విస్తరించి ఉన్న ఈ ఊరిలో పంతొమ్మిది వందల ముప్పైలో నూట ఇరవై మూడు మంది నివాసం ఉండేవారట. కాగా రెండు వేల పది నుండి ఈ గ్రామం క్రమంగా ఖాళీ అవుతూ వచ్చిందని, ఉపా ఉపాధి ఉద్యోగాల కోసం అందరూ పట్టణాలకు వెళ్ళిపోవడంతో ఈ పరిస్థితి ఏర్పడిందని చెప్తూ ఉంటారు. మెనోవి గ్రామం నుండి అందరూ వెళ్ళిపోగా చివరికి రెండు వేల సంవత్సరం నాటికి ఎల్సీ, రూడీ పేర్లు గల దంపతులు మాత్రమే నివాసం ఉండేవారు. కాగా రెండు వేల నాలుగో సంవత్సరంలో రూడీ కూడా మరణించడంతో వృద్ధురాలు ఎల్సీ ఒంటరైపోయింది. అయినా ఆ ఊరిని వదిలి వెళ్ళటానికి ఇష్టపడలేదు. ఇప్పటికీ అక్కడే నివసిస్తోంది. తన పనులు తానే చేసుకోవడంతో పాటు ఊరి పరిశుభ్రత, ఇతర పనులు కూడా చేస్తోందంట. కాగా ఒకే వ్యక్తి నివసిస్తున్న గ్రామంగా చుట్టుపక్కల ప్రసిద్ధి చెందడంతో ఆ ఊరిని చూడ్డానికి పర్యాటకులు వచ్చిపోతుంటారని టూరిస్టు నిపుణులు చెప్తున్నారు. విన్నారు కదండి, ప్రపంచంలోనే అరుదైన గ్రామం, ఆ గ్రామం ఎక్కడుంది, ఆ ఊరిలో కేవలం ఒకే ఒక్క మహిళ మాత్రమే ఎందుకు నివసిస్తోంది అనేది. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.